నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. గౌరీ కళ్యాణ మండపం నిర్మాణానికి భూమి పూజ. గ్రేటర్ విశాఖపట్నం కూర్మన్నపాలెం రాజీవ్ నగర్ లో గౌరీ కళ్యాణ మండపం నిర్మాణానికి భూమి పూజ జరిగింది. ఇక్కడ గౌరీ సంఘం ఆధ్వర్యంలో నూతన గౌరీ కళ్యాణ మండపం శంకుస్థాపన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, కేంద్ర గౌరీ సంఘం అధ్యక్షులు బుద్ధ శివాజీ, ప్రముఖ వైద్యులు డాక్టర్ కాండ్రేగుల విష్ణుమూర్తులు పాల్గొని ముందుగా శ్రీ గౌరీ పరమేశ్వరులకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెద్దలు అందరూ మాట్లాడుతూ గౌరీ కళ్యాణ మండపం నిర్మాణం కోసం పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని, గౌరీమాత ఆశీస్సులతో ఎటువంటి ఆటంకులు లేకుండా వచ్చే ఏడాది కల్లా భవనం పూర్తి చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్లు బొండా జగన్, లేళ్ల కోటేశ్వరరావు, ప్రముఖ వ్యాపారవేత్త దామా సుబ్బారావు, గౌరీ సంఘం నాయకులు మల్ల అప్పలరాజు, దొడ్డి సూర్యనారాయణ, అడారి అప్పారావు, రాపేటి ప్రసాదరావు, కర్రి జగన్నాథన్, రిపీట్ కర్రి జనార్దన్, చదరం తులసీరాం మరియు అధిక సంఖ్యలో గౌరీ సంఘం సభ్యులు, గౌరీ మహిళా సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా గౌరీ సోదరులకి, ఎక్కడున్న మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదములు. చాలా సంతోషం, ఈరోజు చాలా మంచి శుభపరిణామం. ముఖ్యంగా కార్తీక మాసం వచ్చిందంటేనే మరి గౌరీ పరమేశ్వరులు గుర్తుకొస్తారు. మరి రాష్ట్రం నలుమూలల మరి కార్తీక మాసంలో గౌరీ పరమేశ్వరులు ప్రతిష్టాపించుకొని ఈ పూజలు నిర్వహిస్తూ మరి ఈరోజు కూర్మన్నపాలెం గౌరీ సంఘం ఆధ్వర్యంలో మరి చిరకాల కోరిక, ఎన్నో సంవత్సరాలు పెట్టి మరి ఒక సొంత కళ్యాణ మండపం నిర్మించుకోవాలన్నది చిరకాల కోరిక వారికి. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఏ వ్యవహారాలైనా, ఏ శుభకార్యాలైనా సరే మరి దూరంగా వెళ్ళి చేసుకునే పరిస్థితి ఉంది కాబట్టి ఈ రోజు కళ్యాణ మండపానికి శంకుస్థాపన చేయడం చాలా శుభపరిణామం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మరి గౌరీ సోదరులు ఈ సంఘం వారు ఎంతో కృషితో అందరికీ ఉపయోగపడుతుంది. అంటే ఒక సంఘానికే కాదు, ఊర్లో ఎవరికైనా సరే ఏ వివాహం కార్యక్రమమైనా, ఏ శుభకార్యమైనా, ఏ జన్మదిన కార్యక్రమాలైనా మరి కళ్యాణ మండపం అందరికీ ఉపయోగపడుతుంది. మరి వచ్చే సంవత్సరం కల్లా ఈ కళ్యాణ మండపం పూర్తి స్థాయిలో మరి చక్కగా భగవంతుడి ఆశీస్సులతో పూర్తిగా ఎటువంటి ఆటంకాలు లేకుండా మరి వచ్చే సంవత్సరం కల్లా ఈ కళ్యాణ మండపం నిర్మాణం పూర్తి కావాలని మరి రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ గా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా ఓపెనింగ్ సమయంలో కానీ ఏదైనా ఇబ్బందులు వచ్చినా ప్రభుత్వ పరంగా కూడా మరి అవన్నీ కూడా పరిష్కరించే దిశగా అక్కడ మన శాసనసభ్యులందరూ కూడా అందరూ ఉన్నాం కాబట్టి మన మిత్రుడు కార్పొరేటర్ బండా జగన్ కానీ మన అందరూ కూటమి ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా ఎటువంటి సహాయకాలు కావాలన్నా మరి నా వంతు చిన్న చిరు సహాయం 25,000 రూపాయలు ఈ కళ్యాణ మండపం నిమిత్తం నేను ఇస్తున్నాను. మరి దయచేసి ఇంకా మన పెద్దలందరూ ఉన్నారు, ఈ కళ్యాణ మండపం నిర్మాణం కోసం మీరు ఎవరి దగ్గరైనా కలుస్తారన్నా సరే నా పూర్తి సహాయకారులు వాళ్ళకి చెప్పి మీకు అందజేస్తానని తెలియజేస్తూ మరి మంచి మంచి కళ్యాణ మండపం పూర్తి అవ్వాలని చెప్పి మరొక్కసారి ఈ గౌరీ సంఘం కళ్యాణ మండపం అందరికీ కూడా కమిటీ వారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show.